సమాధానం చెప్పలేక గొంతులు నొక్కి పలాయనం చిత్తగిస్తే ప్రజాక్షేత్రాన్ని ఎంచుకొని ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు అందరూ కూడా అడుగడుగున ప్రశ్నిస్తూ ఉంటే కక్ష సాధింపుతో అసమర్థ పాలనగా ప్రజల దృష్టిలో మూటగట్టుకున్నటువంటి ఈ ప్రభుత్వం తన వైఫల్యాల నుండి దృష్టి మరల్చాలి, తన వైఫల్యాలను కప్పిపుచ్చుకోవాలి అంటే కక్ష సాధించడమే ఏకైక మార్గంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అగ్రశ్రేణి నాయకుల్ని ఈ రకంగా ఇబ్బందులు పెడితే కింది స్థాయి నాయకులు కూడా కదిలిపోతారు, భయపడతారు అనేటువంటి ఒక ఒక మానసిక దౌర్బల్యంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇటువంటి కుట్రలకు, కుతంత్రాలకు, దుర్మార్గాలకు ఒడిగడతా ఉన్నది. దీన్ని తీవ్రంగా ప్రతిఘటించడమే కాకుండా ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో అడుగడుగున వీళ్ళ దుర్మార్గాలను ఎండగడతామనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. అదే సందర్భంగా రేవంత్ రెడ్డి గారు గతంలో తెలంగాణ రాష్ట్ర సాధన సందర్భంగా అనేక వేల లక్షల మందిని జైళ్ల పాలు చేసి పోలీస్ స్టేషన్లలో తిప్పి తెలంగాణ ఉద్యమాన్ని నీరుగార్చినటువంటి నీరుగార్చేటువంటి ప్రయత్నం చేసినటువంటి చరిత్ర మీ పార్టీ సొంతం కాబట్టి గతాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. నువ్వు పలాయనవాదివి. ఏ రోజు కూడా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు విషయంలో కానీ, తెలంగాణ రాష్ట్ర ప్రజల ప్రయోజనాల విషయంలో కానీ చిత్తశుద్ధితో ఉన్నటువంటి నాయకుడివి కాదు. మా చిత్తశుద్ధికి నిదర్శనం గతంలో మేమందరం కూడా హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ గారు కానీ, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అగ్రనాయకులైనటువంటి కేసీఆర్ గారు కానీ ఏ రకంగా ప్రాణత్యాగాలకు, ఏ రకంగా జైళ్లకు, పోలీస్ స్టేషన్లకు భయపడకుండా ఉద్యమం కొనసాగించి సాధించుకున్నామో దాన్ని గుర్తు చేస్తా.